చేయాలి క్రీమీ లేయర్ విధానాన్ని.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జై భీమ్, జై మాల.
జై భీమ్, జై మాల.
తెచ్చుకున్నారు. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అనేటువంటి ఒక రిజర్వేషన్ సిస్టమ్ తీసుకొచ్చారు కదా, మరి దానిలో కలవండి మీరు. అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగంలో ఏర్పాటు చేసినటువంటి రిజర్వేషన్లని బద్దలు కొట్టొద్దు, ముక్కలు చేయొద్దు, మరి తుత్తునీలు చేయొద్దు. ఇది మంచిది కాదు. ఇది సమాజాన్ని తుత్తునీలు చేసేటువంటి విధానం. కొంతమంది మనువాదులు చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా ఈ రిజర్వేషన్ వల్ల దళితుల్లో ఐక్యత వస్తుంది. ఈ ఐక్యతను దెబ్బతీయాలంటే వీళ్ళలో విభజన చేయాలి. ఈ విభజన చేస్తే ఒకళ్ళనొకరు కొట్టుకుంటారు. ఆ కొట్టుకోవడంలో వాళ్ళు వీక్ అవుతారు, బలహీనలు అవుతారు. కాబట్టి శక్తిహీనులు అయిన తర్వాత రిజర్వేషన్ విధానాన్ని కూడా ఎత్తివేయాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసిందే వర్గీకరణ. కాబట్టి ఈ వర్గీకరణ అనేటువంటిది దళితుల్ని బలహీనపరుస్తుంది, దళితులను శక్తిహీనులు చేస్తుంది, దళితులను ఐకమత్యం లేకుండా చేస్తుంది, వాళ్ళని బలహీనులుగా చేస్తుంది. రిజర్వేషన్ విధానాన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. వర్గీకరణ విధానాన్ని వర్గ రిజర్వేషన్లో వర్గీకరణ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి రిజర్వేషన్లో రాజ్యాంగంలో ఎలా ఉందో యథాతథంగా అలాగే ఉంచండి. రాజ్యాంగాన్ని ముట్టుకోవద్దు. రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా ఉండేట్టుగా ఉండండి, ఉంచండి. రాజ్యాంగ హక్కులకు భంగం కలిగించినట్లయితే మేము పెద్ద ఎత్తున ఉధృత ఉద్యమాలు ఉధృత ఉధృతం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి ఏ రకమైనటువంటి ఉద్యమానికైనా మరి మా యొక్క సంఘాలు, మాల సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, మరి దళిత నాయకులు, మరి హర్షకుమార్ గారు లాంటి గొప్ప మరి అనుభవం కలిగినటువంటి నాయకులు మరి ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, వీర సైనికులు. వీళ్ళందరూ కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే వర్గీకరణ చట్టాన్ని ఆపు చేయండి.
వెహికల్స్ కూడా సమకూర్చుకోలేము. ఇప్పటికే గ్రామాల్లో దళితులు చందాలు వేసుకుని ఎవరికాళ్ళు రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అదే పరిస్థితుల్లో అందరూ ఉన్నారు. వాళ్ళని కూడా ఈ రోజున ఆర్టీసీ బస్సులు తీసుకుందామంటే ఆర్టీసీ బస్సులు కూడా ఇవ్వనివ్వకుండా అడ్డుపడుతున్నారు చాలా చోట్ల. ప్రభుత్వం మరి ఏమన్నా రహస్య ఆదేశాలు ఇచ్చిందేమో తెలియదు. కాబట్టి మా సభకి అంతరాయం కలిగించకండి. ఎందువలనంటే ఒకసారి హైదరాబాదులో మన సభ జరిగింది. మన సభ జరిగినప్పుడు ప్రభుత్వం ఎటువంటి అంతరాయం కూడా కల్పించలేదు. కాబట్టి ప్రతి దళితుడు కూడా వచ్చి పాల్గొన్నాడు. పాల్గొన్న తర్వాత అది బ్రహ్మాండమైన సక్సెస్ అయింది. మా ఆత్మగౌరవం అన్నది నిలబడింది. అంతకుముందు రాజమండ్రిలో మరి మేము సభ చేసినప్పుడు రెండు వేల తొమ్మిదిలో మరి ఆ సభ ద్వారానే వర్గీకరణ బిల్లుని పార్లమెంట్లో పెట్టకుండా అడ్డుకున్నాం. ఎందుకంటే ఉషా మెహ్రా వేసిన కమిటీలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి త్రీ ఫోర్త్ మెజారిటీ ఉంటే ఇది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని మార్చొచ్చని ఒక రిపోర్ట్ ఇస్తే దానికి అనుగుణంగా బిల్లు పెట్టాలనుకుంటే దాన్ని మరి అడ్డుకున్నాం. ఆ రోజున రాజమండ్రి సభ ద్వారానే అడ్డుకున్నాం. ఎనిమిది లక్షల మందితో సభ జరిగింది. ఈ రోజున అదే తీరులో రేపు గుంటూరులో సభ జరగబోతుంది. దీంట్లో ఎటువంటి భేషజాలు లేవు. అందరం ఒకటే, అందరం కలిసి మేము ఒకే తాటి మీద ఒకే నినాదంతో వర్గీకరణ అన్నది సుప్రీంకోర్టు రాజ్యాంగాన్ని అతిక్రమించి తీర్పిచ్చింది. ఎందువల్ల రాజ్యాంగాన్ని అతిక్రమించిందంటే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని దాంట్లో దళితుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ కులాన్ని కూడా కలపకూడదు, ఏ కులాన్ని తీయకూడదు. దానికి ఎవరికీ అధికారం లేదు. ఓన్లీ పార్లమెంట్ ఒకటే ఒక కులాన్ని కలపాలన్నా ఒక కులాన్ని తీయాలన్నా పార్లమెంటుకే అధికారం ఉంది. అది కూడా రాజ్యాంగ సవరణ ద్వారా జరగాలి త్రీ ఫోర్త్ మెజారిటీతో. కాబట్టి అప్పటి వరకు ముట్టుకోకూడదు అని అంటే చంద్రబాబు నాయుడు, మోడీ ఇద్దరు కుట్రలు పన్ని మాదిగల్ని తమ ఓటు బ్యాంక్ చేసుకోవాలని ఈ రోజున ఆ కుట్రతో ఒక అన్యాయమైన తీర్పు సుప్రీంకోర్టుతో ఇప్పించారు. అది త్రీ ఫార్టీ వన్ని బైపాస్ చేసి ఇచ్చిన తీర్పు. మీకు పార్లమెంటుకే హక్కు లేనప్పుడు మీరు రాష్ట్రాలకి ఏ రకంగా అధికారం ఇస్తారని నేను సుప్రీంకోర్టునే ప్రశ్నిస్తున్నా.